అందరికీ నమస్కారం. నా పేరు భార్గవ్, నేను మూలాపేటలో ఉంటాను. మన నెల్లూరుకి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా రావడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. ఎందుకనంటే నెల్లూరు వాసి ఆయన కూడా. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఆయన విఆర్ కాలేజీలో చదువుకున్నారు. అండ్ దాంతోపాటు కూడా ఆయన చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేశారు. పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి అండగానే జగన్మోహన్ రెడ్డి కష్ట సుఖాల్లో ప్రతి ఒక్క దాంట్లో ఆయనే ఉన్నారు తోడుగా. మాకు ఈ మా ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ అందరికీ కూడా ఆయన ఒక మాట ఇచ్చారు. ఏంటి అని అంటే రేపు మన పార్టీ గెలిచిన తర్వాత విజయసాయి రెడ్డి కంపల్సరీ గెలిచిన తర్వాత మన ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ అందరికీ కంపల్సరీ ఉద్యోగాలు ఇప్పిస్తానన్నారు. అతను మాట ఇచ్చారంటే మాట తప్పరు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి సార్ తర్వాత మరో జగన్మోహన్ రెడ్డి సార్ అనుకుంటాం మేమందరం, మన నెల్లూరు వాసులందరం. సో మే 13న జరగబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మేము విజయసాయి రెడ్డి గారు ఓటేసి గెలిపించుకుంటాం. మళ్ళీ VSR, ఈసారి VSR.